Hi friends, welcome to Ammu and Amma ఛానల్లో అండి. మనము చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ పన్నీర్ కర్రీ చేస్తున్నామని చెప్పాను కదండి నేను షార్ట్ వీడియోలో. చూడండి, మనం అన్ని కర్రీకి రెడీ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు నేను ఇలా హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకున్నాను నేను. ఇలా ఉడికించుకుంటం వల్ల ఏమంటే మనకి ఆరోగ్యానికి మంచిది. ఏమన్నా దీనికి మెడిసిన్ అది వేసినా కూడా నీట్గా పోతుందండి పసుపు వేయటం వల్ల. కొంచెము పసుపు వేసి నేను ఉడికించుకున్నా. ఇంకా పన్నీర్ వచ్చేసి ఇలా ఇలా కొంచెము మనము చికెన్ ఉన్నట్టు ఉంటుందండి. కొంచెం డ్రై చేసుకోవాలి ఆయిల్లో, బాగుంటుంది, పచ్చివాసన పోతుంది, పాలు వాసన. చూడండి, రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నా, రెండు పచ్చిమిర్చి, గరం మసాలా, స్పైసీకి తగినంత కారము, ధనియాల పొడి, పసుపు, కళ్ళుప్పు అండి. నేను వేరే మసాలాలు ఏం వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము కొత్తిమీర అండి కడిగి తరుక్కున్నా. ఇది వచ్చేసి నువ్వులు, ఎండు కొబ్బరి అండి, రెండు రెండు స్పూన్లు తక్కువ అండి, మరీ ఎక్కువ ఏం కాదు. రెండు టమాటాలు తీసుకున్నానండి. గ్రేవీ కావాలి కదా, మీ ఇష్టం అండి. నువ్వులు కొబ్బరి వేసుకుంటే టేస్ట్ వస్తుంది. చపాతీలోకి సంగట్లోకి అయితే ఈ గ్రేవీ చాలా బాగుంటుందండి. మరీ వాటర్లాగా కాకుండా మనము కొంచెము తిక్కీగా చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. రండి, ఇంకా మనం కర్రీ అయితే రెడీ చేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పెట్టేసినా, మనం అన్నీ స్టవ్ దగ్గర తెచ్చుకున్నాం కదా. ఇది నేను పన్నీర్ వేయించిన ఆయిల్ అండి. ఇదేమి మీరు పడేయద్దు, వేస్ట్ చేసుకోవద్దు. మనం ఇందులోనే ఆనియన్స్ వేసేసుకుందాము. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thanks అండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేయలేదండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆనియన్స్ కొంచెము బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఏం చేసుకుందాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెము ఆనియన్స్ డ్రై అయితే సరిపోతాయి, మరీ ఎక్కువ అయితే అవసరం లేదండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. చూడండి, ఇలా ఇది కొంచెం పచ్చివాసన పోయిందంటే టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయలు తినే వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరన్నా ఉండి ఇలా చేసి పెట్టినారంటే పన్నీర్ వేసిన వేస్తాం కదండి, దానివల్ల అయితే టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీస్. చూడండి, నిన్న వీడియో అయితే పెట్టలేక కానీ చాలామంది అడిగినారండి. కొంచెం పని ఉందండి. ఇంకా చిన్న పాప మన అమ్మ ఉంది కదా, ఆస్మా కొంచెం సతాయిచ్చింది, అందుకు నిన్న వీడియో చేయలేకపోయినా. ఇప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, నేను చిక్కుడుకాయల కర్రీతో నేను కొర్ర బియ్యం సంగటి అయితే చేస్తానని చెప్పినానండి. ఇంకా అది నాకు కొంచెము సతాయిస్తుంది ఆస్మా, ఇంక నేను సంగటి అయితే చేయలేకపోయినా కొర్ర బియ్యము. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంపల్సరీ ఎలా చేసుకోవాలో పోస్ట్ చేస్తానండి మీకు. ఇప్పుడు కర్రీ చేసి నేను వైట్ రైసే చేస్తున్నానండి. షార్ట్లో చెప్పిన ఆల్రెడీ సంగటి చేస్తానని చేయలేకపోయినానండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంపల్సరీ చూపిస్తాను. నేను రైసే చేసేసిన ఇప్పుడు. ఇంకా ఇప్పుడు మనము గరం మసాలా, కారము, ఉప్పు, పసుపు అండి, ధనియాల పొడి కొంచెము. ఇలా చూడండి, టమాటా కొంచెము కుక్ అవ్వాలి. ఎందుకంటే ఇవి అన్నీ మనము చిక్కుడుకాయలు పన్నీరు ఏం చేసుకున్నాం కాబట్టి టమాటా కొంచెం కుక్ అయినాక పన్నీరు చిక్కుడుకాయలు వేద్దాం. ఇదండి నేను కొబ్బరి మనము ఇది ఉంది కదా, ఏంది నువ్వులు ఎండు కొబ్బరి మిక్సీ కొట్టినాం కదా, మనం మిక్సీలో మిగిలిపోయినాక అది కడిగిన వాటర్ అండి. ఇది వేస్ట్ చేయకుండా మనం దీంట్లో వేసుకొని టమాటా మగ్గేంత వరకు మూత పెట్టి మళ్ళీ మనము ఒక రెండు మూడు నిమిషాలు ఇది కుక్ అయినాక పన్నీరు చిక్కుడుకాయలు వేద్దాము. మూత పెడదామండి ఒక రెండు మూడు నిమిషాలు. చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇలా కొంచెము టమాటా కుక్ అయినాక దీంట్లోనే మనము నువ్వులు వట్టి కొబ్బరి మిక్సీకి వేసుకున్నాం కదా, ఇది వేసేసుకుందామండి మసాలా. ఇప్పుడు చూడండి, మనం ఆయిల్ వేసి పెట్టుకున్నాం కదా పన్నీరు, ఇది కూడా వేసేసుకుందాము. మీకు ఇష్టం లేదనుకుంటే పన్నీర్ ఇలాగే చేసుకోండి. చిక్కుడుకాయలు వద్దనుకుంటే మనకి వెజిటేబుల్ తింటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం వట్టి వెజిటేబుల్స్ కూడా తినలేము కదండి. ఇలా మనము మిక్స్ చేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఏ అయినా సరే అండి, కూరగాయలు వేసుకొని పన్నీర్లో చేసుకోవచ్చు మనము. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసేద్దామండి. ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, వేసేసుకొని అన్నీ మనము ఇలా. అప్పుడు మనం అవి నీళ్ళు కొబ్బరి నీళ్ళు వేసినాం కదండి మిక్సీలో, ఒక అర్ధ గ్లాస్ ఉంటాయి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుందామండి మనం. అంత పల్త పత్తలాగా అయితే ఉండకూడదు, అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఉంటుంది అంతా కలిపి. మీరు చూసుకొని వేసుకోండి, కొంచెము గ్రేవీ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇలా ఒక పది నిమిషాలు కుక్ చేసేసుకున్నామంటే మనకి చిక్కుడుకాయలు పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము ఇంకొక పది నిమిషాలు.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వావ్, చూసారు కదా, పన్నీర్ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇంకా బౌల్లో సర్వ్ చేసేసుకుందాం రండి, కట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనము బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం కదండి పన్నీర్ చిక్కుడుకాయల కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కదా, సూపర్గా చికెన్ పీస్ ఉన్నట్టు కనిపిస్తుంది పన్నీరు. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.